అలాగే ప్రింట్ మీడియా వాళ్ళకి అలాగే రైతులకి ధన్నీ వీరాంజనే అలాగే ఎమ్మెల్యే గారు రోషన్ గారికి అలాగే బొర్గం సీను గారికి అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు ఇవాళ పోయినసారి టొబాకో రైతులు ఎలక్షన్ అయిన దక్షమే పార్లమెంట్ జరిగేటప్పుడు టొబాకోలు రైతులు వస్తే వాళ్ళకి చెస్ తీయడానికి నా దగ్గరికి వస్తే మేము సెక్రటరీ దగ్గరికి అలాగే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి కామర్స్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది ఆ రోజు టొబాకో రైతులకి ఇమీడియట్గా గజెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి వాళ్ళకి విసులుబాటు కల్పించడం జరిగింది ఏది టొబాకో రైతులకు సంబంధించి అది అయిపోయినాక ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ ఉంది చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు వచ్చి పోలవరం ప్రాజెక్ట్ గురించి ఎన్నోసార్లు మినిస్టర్ గారిని అలాగే మన జల్ శక్తి మినిస్టర్ గారిని ఫైనాన్స్ మినిస్టర్ గారిని ప్రైమ్ మినిస్టర్ గారిని అమిత్ షా గారిని ఎన్నోసార్లు కలిసి ఇవాళ క్యాబినెట్లో పన్నెండు వేల ఐదు వందల కోట్లు రిలీజ్ అయిందంటే చంద్రబాబు నాయుడు గారు ఎంతో దాన్ని ఫాలోఅప్ చేసి పోలవరం ప్రాజెక్టు ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అని ఇవాళ దాన్ని ఇవాళ ఫస్ట్ విడతలో ఆరు వేల కోట్లు రిలీజ్ చేస్తున్నారు మనం కూడా పోలవరం ప్రాజెక్టు వచ్చే అక్టోబర్ నుంచి డైఫామ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ లెక్కి ప్రాజెక్ట్ కూడా ముందుకు పోతుందని మేము అందరికీ తెలుపుతున్నాం అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులు ఉన్నారు పోయినసారి పామ్ ఆయిల్ రైతులకి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో వాళ్ళకి గిట్టుబాటు ధర రావట్లేదని వాళ్ళు అన్నారు పామ్ ఆయిల్ రైతులకి గిట్టుబాటు ధర చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్తాం ఎన్డీఏ కూటమి తరఫున మేము తీసుకుంటామని చెప్తాం అదే రకంగా సెక్రటరీ గారిని కలిసి కామర్స్ సెక్రటరీ గారిని కలిసి మా లెటర్ ఇవ్వడం జరిగింది దాంట్లో మేము క్లియర్గా మెన్షన్ చేసాం ఇరవై పర్సెంట్ ఇంపోర్ట్ డ్యూటీ పెంచితే ఆటోమేటిక్గా మా పామ్ ఆయిల్ రైతులకి రేట్ వస్తుందని అడగడం జరిగింది సెక్రటరీ గారు కూడా కన్విన్స్ అవ్వలేదు ఫస్ట్ మీటింగ్లో మళ్ళీ నేను రెండోసారి మళ్ళీ వెళ్ళి సెక్రటరీ గారిని కలిసి పర్సనల్గా కలిసి సెక్రటరీ గారికి చెప్తే సెక్రటరీ గారు ఏమన్నారంటే ఒక పామ్ ఆయిల్కే రేటు పెంచడానికి కుదరదు పెంచితే ఎడబల్ ఆయిల్స్ అన్ని దానికి పెంచాల్సింది ఉంటుంది ఇది నీతి ఆయోగ్లో అప్రూవల్ అవ్వాల్సింది ఉందంటే సెక్రటరీ గారే కన్వీన్ చేస్తే నీతి ఆయోగాలతో వీడియో కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది మేమందరం కూడా సెక్ర నీతి ఆయోగ్లో మీటింగ్లో సెక్రటరీ అయినా కానివ్వండి చైర్మన్ అయినా కానివ్వండి ప్లస్ కామర్స్ సెక్రటరీ అయినా కానీ అందరూ కూర్చోండి నేను అందరం కూర్చొంది నీతి ఆయోగాలని ఒప్పియడం జరిగింది నీతి ఆయోగాలు ఒప్పి ఒప్పుకున్నాక ప్రైమ్ మినిస్టర్ గారు ఒప్పుకుంది ఇవాళ దాన్ని ఒక పది రోజులు వెనకాల నీతి ఆయోగాలు కామర్స్ డిపార్ట్మెంట్కి రేట్లు పెంచి ఇంపోర్ట్ డ్యూటీ ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పారు ఇవాళ ఓన్లీ పామ్ ఆయిల్కే కాదు ఇడబల్ ఆయిల్స్ అన్ని దానికి కూడా ఇరవై ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ ఇవాళ ఇంపోర్ట్ డ్యూటీ వేయడం జరిగింది పైన సార్ ఐదు పర్సెంట్ ఉండేది ఈ ఇరవై పర్సెంట్ కలిపి ఇరవై ఐదు పర్సెంట్ పైన సార్ ఐదు పాయింట్ ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉండేది ప్లస్ టూ పర్సెంట్ చెస్ కలిపి ట్వంటీ పర్సెంట్ ఇంపోర్ట్ డ్యూటీ కలిపి ట్వంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇవాళ ఇంపోర్ట్ డ్యూటీ ఇంప్లికేషన్ జరిగింది ఇవాళ దానివల్ల రైతులకి పదహారు వేల ఐదు వందల రూపాయల రేట్ వస్తుంది వంద రూపాయలు అటు ఇటుగా వస్తుంది ఎందుకంటే క్రూడ్ ఆయిల్ రేటుతో అప్ అండ్ డౌన్గా ఉంటుంది కాబట్టి రేటు డిఫరెన్స్గా వస్తుంది అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులకి అందరికీ కూడా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు కూడా నీతి ఆయోగ్ మీటింగ్లో కూడా పామ్ ఆయిల్ రైతులకి రేటు రావాలని నీతి ఆయోగ్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడడం జరిగింది అదే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రైమ్ మినిస్టర్ గారు వల్ల ఇవాళ రైతులకి అది కూడా పామ్ ఆయిల్ రైతులకి గిట్టుబాటు ధర కల్పించడంలో అందరు కూడా కృషి చేశారని తెలుపుకుంటూ అలాగే ఇవాళ వందే భారత్ స్టాప్ ఓవర్ అయినా కానివ్వండి వందే భారత్ స్టాప్ ఓవర్ మేము లెటర్ ఇచ్చిన దక్షమే వాళ్ళని కన్విన్స్ చేసి లేట్ అయితే వందే భారత్ రావడం కూడా లేట్ అయితే మన మనము ఏలూరు అభివృద్ధి కార్యక్రమాల్లో డిలే అవ్వకూడదని చెప్పి తొందరగా తీసుకొని రావడానికి అది కూడా తీసుకొని వచ్చి ఇవాళ వందే భారత్ స్టాప్ ఓవర్ కూడా మన ఏలూరులో ఆగడం జరుగుతుంది అలాగే మీరు ఇవాళ చూస్తే యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం అయినా కానీయండి యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా మన జాబ్ మేళ కండక్ట్ చేశాము జాబ్ మేళ కండక్ట్ చేసి ఆరు వందలు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేశాము ఇంకా వచ్చే రోజుల్లో యువతకు కూడా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం అలాగే చింతల్పూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చెప్పడం జరిగింది ఇవాళ చింతల్పూడి లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్ పనులు కూడా అప్పుడే స్టార్ట్ అయ్యాయి వచ్చే రోజుల్లో టెండర్లు పిలిచే కార్యక్రమం జరుగుతుంది వచ్చే రోజుల్లో చింతల్పూడి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా కంప్లీట్ చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం ఇవాళ మీరు చూస్తే ఈ వచ్చిన వంద రోజుల్లో పోలవరంకి నిధులైనా కానివ్వండి యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం అయినా కానివ్వండి పామాయిల్ రైతులకి గిట్టుబాటు ధర అయినా కానివ్వండి అలాగే టొబాకో రైతులకి చెస్ ఇది కావడమైనా కానివ్వండి ఇవన్నీ కూడా వచ్చిన వంద రోజుల్లోనే జరిగాయి ఇవన్నీ కూడా ఎన్డీఏ కూటమి అయినా కానివ్వండి చంద్రబాబు నాయుడు గారైనా కానివ్వండి మేము ఎంపీ తరపున ఏలూరు తరపున మేము కూడా మాట్లాడేది ఎక్కడైనా కానీ పార్లమెంట్లో మేము మాట్లాడినా కూడా ఏదైనా మాట్లాడినా ఏలూరు గురించి ఎప్పుడు కూడా ఏలూరు డెవలప్మెంట్ అవ్వాలి ఏలూరు ప్రజలు ఎంతో హై మెజారిటీగా నన్ను గెలిపించారు నా మీద ఎంతో ఆశలు పెట్టుకోన్నారు వాళ్ళ ఆశలు ఎప్పుడు కూడా ఇది కాకుండా వాళ్ళని ఇది కాకుండా మేము కంపల్సరీ వాళ్ళకి నా మీద పెట్టుకున్న ఆశలు అన్నీ కూడా కంపల్సరీ తీరుస్తానని వాళ్ళందరికీ తెలుపుకుంటూ ఇవాళ ఎన్డీఏ కూటమిలో ప్రైమ్ మినిస్టర్ గారు కూడా మనం అడిగిన తక్షమే ఏది ఉన్నా కూడా మేము ఏదైనా ఒక లెటర్ ఇచ్చినా కూడా ఆంధ్ర ఎంపీలు ఏ లెటర్ ఇచ్చినా కూడా హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తున్నారు రైతులకి ఈసారి బీజేపీ గవర్నమెంట్ కూడా చాలా వరకు అండగా ఉంటామని కూడా నేను ప్రైమ్ మినిస్టర్ గారిని కలిసినప్పుడు కూడా ప్రైమ్ మినిస్టర్ గారితో నాకు పదహైదు ఇరవై నిమిషాలు పర్సనల్ ఇంటరాక్షన్ జరిగినప్పుడు కూడా ఆయన చెప్పింది ఏంటంటే ఈసారి రైతులకి మేము పెద్దపీటేస్తామని ఆయన కూడా చెప్పడం జరిగింది అదే రకంగా ఇవాళ అదే రకంగా పనిచేస్తున్నారని మీ అందరికీ తెలుపుతూ ఇవాళ పామ్ ఆయిల్ రైతులు అందరికీ కూడా మీ అందరికీ ఎప్పుడు కూడా ఏ పని ఉన్నా కూడా నేను చేసి పెడతానని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు